హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to Nagamani natural vlogs. ఈరోజు మన ఛానల్లో నేను చేసే వ్లాగ్ మొత్తం చూపిస్తాను మీకు. ఈరోజు సోమవారం రోజు. ఇది మీకు అప్లోడ్ అయ్యేసరికి ఎప్పటికి వచ్చిందో తెలియదు. ఎర్లీ మార్నింగ్ చూడండి ఫేస్ అంతా ఎలా ఉందో. మార్నింగ్ మార్నింగ్ అనమాట, ఎర్లీ మార్నింగ్లో ఈరోజు నేను చేసే అన్నీ చూపిస్తాను వ్లాగ్ని. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ మీద నోటిఫికేషన్ ద్వారా వీడియోస్ అన్నీ చూడండి. ఓకేనా? లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. రండి చూద్దాం. రోజు పెసరపప్పు నానబెట్టేశాను, పెసరపప్పు చేయాలి. ఆ తర్వాత రైస్ ఇది కొంచెం. ఈరోజు సోమవారం కదా, స్వామివారికి ప్రసాదం కోసమని చక్కెర పొంగల్కి బియ్యం నానబెట్టాను. ఆ తర్వాత రసం చేస్తాను ఈరోజు. చింతపండు కూడా నానబెట్టేశాను రసంకి. ఇదన్నమాట ఈరోజు. చూద్దాం ఇంకా.
ఇరవై సెకండ్ల అయిపోయింది.
ఇక్కడ అమ్మ దోశ వేస్తుంది మార్నింగ్ ఉదయాన్నే టిఫిన్. ఈరోజు దోశ అనమాట. ఇక ఆ తర్వాత వెజిటబుల్ తీసుకొచ్చారు అనమాట ఈరోజు. చూడండి అసలు కాస్ట్ అయితే ఎంత ఉన్నాయో తెలుసా, వెజిటబుల్ బాగా రేట్లు ఎక్కువగా ఉన్నాయి. క్యారెట్ అన్నీ ఈ కూరగాయలు ఏమీ లేనట్టు ఉన్నాయి. చూస్తే అసలు నాలుగు వందల వరకు అయ్యాయి అనమాట. క్యారెట్ ఒక కిలో అంటే జ్యూస్ తాగుతాం కదా డైలీ, సో అందుకనేసి క్యారెట్ మాత్రం ఒక కిలో తీసుకు తీసుకొచ్చాము. అన్నీ కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి, రేట్లు బాగా విపరీతంగా పెరిగిపోయాయి. సామాన్య ప్రజలు ఎలా బ్రతుకుతారో ఏంటో, అన్నీ కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి. ఇక ఇక్కడ నేను పొంగల్కి రెడీ చేస్తున్నాను అనమాట. సోమవారం రోజు తప్పనిసరిగా శివయ్యకి ఏదో ఒక ప్రసాదం చేసి నైవేద్యంగా పెట్టడం చేస్తూ ఉంటాము. సోమవారం ఫ్రైడే ఎలా చేస్తామో అలాగే విశేషంగా సోమవారం కూడా చేస్తాము. నాన్ వెజ్ కూడా ఏమీ తినమన్నమాట. పొంగలి రెడీ చేస్తున్నా. అంటే ఇందాక చెప్పాను కదా రైస్ అవి నానబెట్టానని. ఇక స్నానం చేసిన తర్వాత పూజ కోసం అనేసి ఇవన్నీ రెడీ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను లాస్ట్లో ఒకటి అడుగుతాను మిమ్మల్ని, ఒక క్వశ్చన్ అడుగుతాను. అది ఎవరైతే కరెక్ట్గా ఆన్సర్ చేస్తారో ఫస్ట్ వీడియో చూసి వాళ్ళ ఆన్సర్ని నేను కామెంట్ బాక్స్లో పిన్ చేస్తాను అనమాట. అప్పుడే నాకు వీడియో ఎవరు పూర్తిగా చూస్తున్నారో అర్థమైద్ది. చాలామంది వీడియో చూడకుండానే కామెంట్స్ పెడుతున్నారు.
షార్ట్ వీడియోస్కి కామెంట్స్ ఇస్తున్నారు కానీ లాంగ్ వీడియోస్ ఎవరు చూడట్లేదు, ప్లీజ్ చూడండి. ఇప్పుడు పొంగలైతే పొంగు వచ్చేసింది అనమాట. ఇలా పొంగిన తర్వాత నేను చెప్పాను కదా క్వశ్చన్ అడుగుతానని, పొంగల్లో గురించి ఒకటి అడుగుతాను, వీడియోని చూస్తూ ఉండండి. ఈరోజు సోమవారం రోజు విశేషంగా శివయ్యకి మనం ఎలాంటి పూజ చేస్తే మనం అనుకున్న కోరికలు తీరుతాయో నేను ఫర్దర్గా రాబోయే వీడియోస్లో చెప్తాను, చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే. మంచి మంచి కొటేషన్స్ కూడా ఉంటాయి. ఇలా న్యాచురల్గా నేను వ్లాగ్స్ తీస్తూ ఉంటాను, స్కిప్ చేయకుండా చూడండి. ఈరోజు నేను చేసే పనులన్నీ ఇవే అన్నమాట. ఇంకా వంట చేస్తూనే నేను ఖాళీగా ఉండడం ఎందుకులే అనేసి మధ్య మధ్యలో గిన్నెలు తోముతున్నాను. పక్కనే కదా సింకు, అంటే వంట తొందరగా అయిపోయింది అనేసి అనమాట. ఈ టిప్ని అందరూ ఫాలో అవ్వండి. మనం వంట చేస్తూనే ఏమన్నా ఇంకా సింక్లో గిన్నెలు ఉన్నాయనుకోండి, టైం వేస్ట్ కాకుండా ఇలా క్లీన్ చేస్తే చాలా బాగుంటుంది అనమాట. వర్క్ తొందర తొందరగా ఫినిష్ చేసుకోవచ్చు. అసలే ఇప్పుడు సమ్మర్ కదా, బాగా ఎండలు ఎక్కువగా ఉన్నాయి, ఎక్కువసేపు కిచెన్లో ఉండలేము. సో అందుకనేసి క్లీన్ చేస్తూ ఉన్నాను. పనిలో పని అయిపోయిద్ది. ఒక కిచెన్లో మనం హాఫ్ అన్ అవర్ ఉంటే చాలు, వర్క్ తొందరగా ఫినిష్ చేసుకోవచ్చు. అంతే కదా, ఈ ఎండకి ఎక్కడ ఉంటామండి చెప్పండి. కిచెన్లో ఉండాలంటే వేడికి తట్టుకోలేము. ఇంకా పొంగల్ చూస్తే రెడీ అయిపోయింది. నేను బెల్లం సిరప్ ఉంటుంది కదా, దాన్ని బెల్లంని సిరప్ లాగా చేసి పొంగల్లో పోస్తాను. అది చల్లారి పెట్టుకోవాలి. సిరప్ని చల్లారబెట్టి పోస్తే పాలు విరగకుండా ఉంటాయన్నమాట. స్ట్రైనర్లో వడపోస్తాను, అంటే డస్ట్ ఏమన్నా ఉంటుందేమో అనేసి. ఇప్పుడు చూపిస్తున్నా చూడండి సిరప్ని. ఇది స్ట్రైనరు. నేను ఈ సిరప్ని మనం ఇలాగా వడపోసుకోవడానికి మాత్రమే ఉపయోగిస్తాను అనమాట. తర్వాత పెసరపప్పుని ఉడకబెట్టాను కదా ఫ్రై చేసి, అది కూడా ఇందులో కలుపుతున్నాను. ఇది ఉడికిన తర్వాత సిరప్ని పోద్దాం. నేను రెడీ చేస్తున్నాను అనమాట పక్కన. ఇలా కదా హడావిడిగా హడావిడిగా మీకు చూపిస్తూ ఉంటున్నాను అనమాట. మంచి కొటేషన్ ఒకటి చెప్దాం అనుకుంటున్నాను మీకోసం. జీవితంలో మనకి అమావాస్య పౌర్ణమి రెండు ఉంటాయండి. ఎందుకంటే కష్టాలు అనేవి అమావాస్య, పౌర్ణమి అనేది సుఖాలు సంతోషం. ఎప్పుడు ఒకేలాగా ఉండదు జీవితం. ఇది అర్థం చేసుకుని ముందుకు సాగిపోతే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు పెసరపప్పు కూడా వేసాను కదా, ఉడికిపోయింది. ఇక సిరప్ పోసాను, ఇట్లా స్ట్రైనర్లో పోస్తాను అనమాట. ఏముండదు కానీ ఎక్కడైనా కొంచెం ఇసుక రాళ్ళు అనేది ఉంటాయి కదా, అందుకనేసి. అంటే నేను స్టవ్ మళ్ళీ ఎందుకు వెలిగిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది కొంచెం చల్లారాలి. మనం పొంగలి కూడా వేడిగా ఉన్నప్పుడు పోస్తే విరిగిపోద్ది అనమాట. సిరప్పు వేడిగా ఉండకూడదు, పొంగలి వేడి ఉండకూడదు. అది చల్లగా ఉండాలి, ఇది చల్లగా ఉండాలి అనమాట. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆపేస్తే చాలు, ఓకేనా? ఇప్పుడు నేను పావు కిలో బియ్యం అనమాట ఇది, అంటే ఐదు గుప్పిళ్ళు తీసుకున్నాను. అలా అది లెక్క అనమాట, ఐదు గుప్పిళ్ళు పెట్టాలి అనేసి. దానికి పం ఒక పావు కిలో బెల్లం, ఆ తర్వాత కొంచెం చక్కెర వేసాను చక్కెర పొంగల్లోకి. ఇది ఏంటని చూస్తున్నారా? నెక్స్ట్ డే టిఫిన్కి దోశని చేయడానికి పిండి నానబెడుతున్నాను అనమాట. బియ్యం రాళ్ళ ఉప్పుని ఇందులో వేసి కొంచెం వాటర్ పోసి ఇలాగ క్లీన్ చేయండి. ఇలా క్లీన్ చేస్తే ఏంటంటే బాగా మనకి తొందరగా మురికి అనేది పోతుంది అనమాట, ఓకేనా? ఇది మంచి టిప్పు, ఫాలో అవ్వండి. ఈ టిప్పు మంచి ఉపయోగకరం అనమాట. ఇప్పుడు ఇది కూడా రెడీ అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది పొంగల్ కూడా. ఇందులో నేను డ్రై ఫ్రూట్స్ నెయ్యి వేసి కలబెడుతున్నాను లాస్ట్లో ఫైనల్గా అనమాట, ఓకేనా? ఇంకా పూజ చేద్దాము రండి. ఇక పొంగలి పెట్టి పూజ చేస్తున్నాను. పువ్వులు ఇవే వచ్చాయన్నమాట, కొంచెం పూలే మాత్రమే ఉన్నాయి. సో అందుకనేసి కొంచెంగానే చేశాను, ఉన్న పూల వరకే చేస్తున్నాను అనమాట. ఇక పప్పు నెయ్యి ఇవన్నీ పెడుతున్నాను స్వామివారికి. ఇంకా అందరూ స్వామివారి హారతి తీసుకోండి, హారతి తీసుకొని స్వామివారికి మొక్కుకోండి. ఏమని? నాకు మంచి వ్యూస్ రావాలని, అందరూ వీడియోని స్కిప్ చేయకుండా చూడాలని మొక్కుకోండి, ఓకేనా? Thank you అండి. ఇంకా తర్వాత పూజ అయిన తర్వాత చూపిస్తున్నా చూడండి మీకు. ఇదే అనమాట మా పూజ గది. ఈరోజు స్వామివారికి చక్కెర పొంగలి, పప్పు, నెయ్యి నైవేద్యంగా పెట్టాను. ఇదనమాట ఈరోజు వ్లాగు. ఇంకా రసం చేస్తాను. ఇది పూజ అయిపోయిన తర్వాత పప్పు కూడా అయిపోయింది కదా, రసం చేస్తాను అనమాట. లాస్ట్లో మీకు క్వశ్చన్ అడుగుతానన్నా కదా, అడుగుతాను. పూలు తక్కువగా వచ్చాయి అన్నమాట, సమ్మర్ కాబట్టి మన గార్డెన్లో. ఇక రైస్ కూడా అయిపోయింది. రైస్ అయిపోయిన తర్వాత చారుని ప్రిపేర్ చేస్తాను నేను, చూపిస్తున్నా చూడండి. ఈరోజు మేము క్వశ్చన్ అడుగుతానన్నా కదా, ఏంటంటే నేను చక్కెర పొంగల్ చేసేటప్పుడు ఒక ఇంగ్రీడియంట్ వేసాను, కానీ అది మీకు చూపించలేదు. అది మెయిన్గా వెయ్యాలి, అది వేస్తేనే ఫ్లేవర్ బాగుంటుంది. అదేంటో క్వశ్చన్ మీరు నాకు ఆన్సర్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎవరైతే ఫస్ట్గా చెప్తారో వాళ్ళని పిన్ చేస్తానన్నమాట ఆన్సరు, ఓకేనా? Thank you అండి. మరొక మంచి రెసిపీతో వ్లాగ్తో మళ్ళీ మీ ముందుంటాను. మీ Nagamani Shankar signing off today. Thank you, bye. Stay connected of my channel.